హ్మ్.
ఇంకోటి అప్పుడు ఎన్ని ఉన్నాయి? నాలుగు సీట్లు. నాలుగు సీట్లు ఉన్నప్పుడు రెండు మంత్రి పదవులు ఇచ్చి,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏది అప్పుడు ఎవరు మన మాణిక్యాలరావు కదా మంత్రి,
పైడికొండల మాణిక్యాలరావు గారు దేవాదాయ శాఖ, కామినేని ఆయనకి వైద్య వైద్య ఆరోగ్య శాఖ.
ఆయనకి ఒకటి, కామినేనికి వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చారు. రెండు మంత్రి పదవులు ఇచ్చారా?
హ్మ్. అవును. అవును. హ్మ్.
అప్పుడు రెండు మంత్రి పదవులు ఇచ్చి, నలుగురు ఉన్నప్పుడు రెండు మంత్రి పదవులు ఇచ్చి, ఎనిమిది మంది ఉన్నప్పుడు ఒకటే ఇచ్చారు.
అదే. అ- అందుకే కదా మళ్ళీ ఇప్పుడు ఇంకో ఒకటో రెండు అడుగుతారు అంటున్నారు.
అదే అది దానికోసం గవర్నర్ పదవి ఇస్తారని నేను అనుకోను.
హ్మ్. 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 హ్మ్.
ఏపీ నాయకత్వం ఇది ఎనిమిది ఉంటే ఒకటి ఇవ్వడం ఏంది, బీజే వాళ్ళకి జనసేనకు మూడు ఇవ్వడం ఏంది, రేషియో కరెక్ట్ కాదు కదా, ప్రొపోర్షనేట్గా లేదు అన్నారు అనుకోండి, వెంటనే ఇచ్చేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ బీజేపీ అధినాయకత్వం అట్లా కాదు, గవర్నర్ పదవుల్లో కూడా ఇవ్వడం ద్వారా వీళ్ళంతట వీళ్ళు మారాలని కోరుకుందేమో, మేము నిన్న ఇంతగా నమ్మాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి అక్కడ ఒక సేఫ్ గేమ్ కూడా నడుపుతున్నారు. అక్కడ గోవాలో ఏ ప్రాబ్లం లేదు, అంటే అక్కడ ప్రభుత్వం ఐఎన్డీఏ కాదు, ఎన్డీఏనే, బీజేపీనే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈయనతో ఏ ప్రాబ్లం రాదు గవర్నర్తో,
హ్మ్. హ్మ్.
మనకి నచ్చినటువంటి అది. కాకపోతే ఏంటంటే నాకు తెలిసి ఇక గోవాలో మన తెలుగుదేశం జెండాలు విపరీతంగా కనబడతాయి.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఎంటర్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ కోసం వెళ్తారు, మందుకు, తర్వాత అదేది దాన్ని ఏమంటారు, జూదానికి వెళ్తుంటారు ఎక్కువగా మనోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు విపరీతంగా వెళ్తారు ఇక అక్కడ.
హ్మ్. అవును.
మేబీ విల్లాలు గిల్లాలు కూడా కొనొచ్చేమో ఇక మనోళ్ళు.
అవునా? హ్మ్.